ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ గుడి వచ్చేసి siva devunichikkala అనే ఒక గ్రామంలో ఉందండి. ఈ siva devunichikkala అనే గ్రామం వచ్చేసి వీరవాసరం మండలానికి చెందిందండి, పశ్చిమ గోదావరి జిల్లా. ఇది ఒక sivalayam అన్నమాట. మీరు చూడండి ఒకసారి, ఇది ఒక sivalayam. ఈ శివాలయంలో శివలింగానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆ sivalingam పైన కొన్ని చారల్లా ఉంటాయండి. అవి ఎందుకు పడ్డాయంటే, త్రేతాయుగంలోని శ్రీరాముడు రావణ సంహారం చేసిన తర్వాత శ్రీరాముడు బ్రహ్మహత్య పాపాన్ని తొలగించుకోవడం కోసం ఆంజనేయ స్వామికి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పేసి కాశీ పంపిస్తారనమాట. అప్పుడు కాశీ పంపించినప్పుడు మార్గ మధ్యంలోని ఆంజనేయ స్వామి, అంటే ఇప్పుడు మనం గుమ్మడికాయని చిక్కంలో పెడతాం కదా, అలాగా ఆంజనేయ స్వామి ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని ఆ చిక్కంలో పెట్టుకొని తీసుకురావడం జరిగింది. అప్పుడు దారి మధ్యలో ఇక్కడ పడిపోయిందంట. ఈ ప్రదేశంలో ఆ sivalingam అనేది పడింది. పడటం వల్ల దాన్ని మళ్ళీ తీయడానికి ఆంజనేయ స్వామి ప్రయత్నించగా అది ఎంత మాత్రమూ కూడా పైకి అదే ఆయన ఎత్తలేకపోయారు ఆ బరువుని. ఇంకా అప్పటి నుంచి ఈ sivalingam ఇక్కడే ఇలా ఉండిపోయింది. ఆంజనేయ స్వామి ఆ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు అవి చేసి గ్రామంలో ఉన్న కొంతమందికి ఇక్కడ కళ్ళలో కనిపించి ఇక్కడ ఇలాగా శివలింగాన్ని నేను ప్రతిష్ఠ చేశాను అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారంట. అప్పుడు శ్రీరాముడు, మీకు తెలుసు కదా, అక్కడ రామేశ్వరంలోని ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఆ బ్రహ్మ హత్య పాపాన్ని తొలగించుకున్నారు. ఈ శివాలయానికి సంబంధించి ఒక పెద్ద వీడియో అనేది నేను గతంలో చేయడం జరిగిందండి. అది మీరు చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ కింద ఆ లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు క్లిక్ చేసి చూడొచ్చు. ఆ వీడియోలోని నేను చాలా బాగా చూపించానండి, శివలింగానికి అభిషేకం చేసినప్పుడు అవన్నీ కూడా చూపించాను. అలాగే ఆ చిక్కం ద్వారా ఆ శివలింగానికి పడిన చారలు అవన్నీ కూడా నేను చూపించానండి. ఒకసారి చూడండి ఆ వీడియో.